హాయ్, ఇది ఎవరు గు- ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరో ఒకరి గురించే. బాబు, ఒక్క విషయం చెప్తున్నాను వినుకో. నీ డప్పు నువ్వు కొట్టుకో, ఎవరి గురించి డప్పు కొట్టమని ఎవరూ చెప్పలేదు, ఓకేనా? నీకు ఇష్టం ఉంటే మాట్లాడు ఇష్టమైన వాళ్ళతోటి, లేకపోతే కష్టమైతే మూసుకొని ఇలాగా ఇలాగా మూసుకొని కూర్చో, ఓకేనా? నీ దగ్గరికి దేహి అని ఎవరూ రావట్లేదు. నువ్వు ఏదో పది మందికి ఉపకారం చేసేసినట్టు, పది మందికి మేలు చేసేసినట్టు ఏటి ఆ బిల్డప్ ఏటి? ఆ? నువ్వు చేసే పని ఏంటి? నువ్వు చేసే విధానం ఏంటి? నువ్వు ప్రవచనాలు బయట వాళ్ళ గురించి కాదు, నీ ప్రవచనాలు నువ్వు చెప్పుకో, నీ కుటుంబంలో ప్రవచనాలు చెప్పుకో. నీ చుట్టూ నిన్నేమంటున్నారో నీకు తెలీదు. కాకపోతే ఏంటంటే నేను నలుగురిలోని తిరుగుతున్నాను, నా చుట్టూ భజన చేస్తున్నారని అనుకుంటున్నావు అంతే. హ, ఎవరి గురించి అయినా చెప్పుకునేది ఎదురుగుంటా ఎవరు అనరా బాబు, చాటుగానే అంటారు. బయట ఊర్లు వెళ్ళి కూడా మన మా వేరే చా వేరే వేరే వాళ్ళ గురించి ప్రవచనాలు ఇవ్వద్దు. నీకు నచ్చితే మాట్లాడు, లేకపోతే మూసుకొని కూర్చో అంతే. తెలుసా అంటే తెలుసా నువ్వు అని చెప్పు, లేకపోతే మూసుకొని కూర్చో. రెండు బొమ్మలకి మధ్యలో ఒక బొట్టు పెట్టుకున్నంత మాత్రం నువ్వు మహానుభావుడు ఏమైపోవు, నువ్వు అంతేమీ ఇదేం కాదు, అర్థమైందా? నీ గురించి ఏలెత్తి చూపించడం స్టార్ట్ చేసామనుకో, నువ్వు మెడకాయ తీసి గుండెకాయ దగ్గర గుండెకాయ తీసి రెండు కలిపి ముడ్లోని పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతవరకు తెచ్చుకోకూడదు అనుకుంటే ఎదటోళ్ళ గురించి చీపుగా మాట్లాడుకోవడం నువ్వు ఎంత ద- ఎంత బాగా తగ్గించుకుంటే నీ చెక్క భజన చేసే గ్రూపు మాటలు విని నువ్వు ఎగస్ట్రాలు మాత్రం మాట్లాడొద్దు ఎవరి దగ్గరని, అర్థమైందా? నీవు ఎదటోళ్ళ గురించి ఎగస్ట్రాలు మాట్లాడడం స్టార్ట్ చేసావనుకో, నీ గురించి ఎదటోళ్ళు ప్రవచనాలు ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? ఇది ఎంతవరకు అర్థం చేసుకుంటే అంత మంచిది, ఓకే? నీకు ఇష్టమైతే మా మనిషి అని చెప్పు, లేదంటే మూసుకొని కూర్చో. మంచి జరిగితే నా మనిషి అంటారు, చెడు జరిగితే ఇంకొకరు అంటారు. ఓరా నీకులాంటి ఎర్రి పుష్పాలతోటి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అర్థమైందా? Straight forward. నక్క వినయాలు భజన భ- భజన చేసే వాళ్ళతోటి నువ్వుంటావు, ఆ? స్ట్రేట్ ఫార్వర్డ్గా మేముంటాం. అదే నీకు నాకు ఉన్న తేడా, అర్థమైందా?